ఈ ఓబద్యా ఎక్కడున్నాడు అంటే అహాబు యెజెబెలు అనబడేటువంటి వారి గృహములో వారి పనులన్నింటినీ కూడా చూసేటువంటి నిర్వాహకుడై ఉన్నాడు. ఎవరు ఈ అహాబు యెజెబెలు అంటే ప్రవక్త అయినటువంటి ఏలియా అనబడేటువంటి వ్యక్తి మీదకి తిరగబడినటువంటి వ్యక్తే ఈ అహాబు, ఈ యెజెబెలు. ఏలియా అనబడేటువంటి వ్యక్తి ఇదిగో దేవుణ్ణి ఎరిగిన వాడై ఉన్నాడు. ఈ అహాబు యెజెబెలు అనబడేటువంటి వారు దుష్టుని మార్గంలో నడుస్తున్నటువంటి వారై ఉన్నారు. వీరేమో అన్య దేవతను ఆరాధిస్తా ఉన్నారు, ఏలియా ఏమో దేవుణ్ణి ఆరాధిస్తా ఉన్నాడు. వీరిద్దరి మధ్యలో ఎప్పుడు కూడా ఒక మాటకి ఒక మాటకి పడినటువంటి సందర్భాలు ఎన్నడూ కూడా లేవు. ఏలియా ఒకటి చెప్తే యెజెబెలు మరొకటి చెప్తుంది. ఏలియా తూర్పు అంటే యెజెబెలు పడమట అంటుంది. ఏ మాత్రం కూడా దేవుని మార్గాన్ని అనుసరించకుండా యెజెబెలు అనబడేటువంటి వ్యక్తి ఏలియాకు వ్యతిరేకంగానే నిలబడినదిగా కనబడతా ఉంది. కాబట్టి ఇలాంటి వ్యత్యాసము కలిగినటువంటి ఈ కుటుంబంలో ఒక వ్యక్తి పనిచేస్తూ ఉన్నాడు. ఇతను గృహ నిర్వాహకుడిగా ఉన్నాడు. అంటే గృహంలో ఉన్నటువంటి ప్రతి పనిని కూడా ఆయన కనుసన్నల్లోనే జరుగుతుంది. ఆయన అనుకున్నట్టే జరుగుతుంది, ఆయన ఆశించినట్టే జరుగుతుంది. ఒక పనివాడిగా పెట్టుకొని ఆ పనివాడికి బాధ్యతలన్నీ అప్పగించారు ఈ యెజెబెలు అనబడేటువంటి వ్యక్తి, అహాబు అనబడేటువంటి వ్యక్తి. ఇంత ప్రతికూలతలో ఇదిగో ఏలియా మీద శపథం కాసి, ఏలియా మీద వ్యతిరేకంగా నిలబడి, ఏలియా యొక్క మాటల్ని తృణీకరించి ఇదిగో దేవునికే అడ్డుగోడగా నిలబడినటువంటి కుటుంబం ఈ అహాబు యొక్క కుటుంబం అయ్యింది. అయితే ఇలాంటి కుటుంబంలో ఇలాంటి కుటుంబంలో పనిచేస్తూ ఉన్నటువంటి ఒక వ్యక్తి పేరు ఏం పేరు? ఓబద్యా. ఓబద్యా. అతని పేరు ఏం పేరు? ఓబద్యా. ఈ ఓబద్యా ఇలాంటి వ్యక్తుల మధ్యలో ఎలా ఉండాలి? అమ్మగారు ఏది చెబితే, అయ్యగారు ఏది చెబితే, రాజు ఏది చెబితే, రాణి ఏది చెబితే దానికి ఊ కొట్టాల్సిందే, ఆ పని చేయాల్సిందే. వారి మాట వినేవారినే పెట్టుకుంటారు కానీ వినని వారిని పెట్టుకుంటారా? అన్ని విషయాల్లో ఒకవేళ ఓబద్యా మాట వింటే వినొచ్చేమో కానీ వారు చెప్పిన పనుల్లో చేసి చేసి ఉండొచ్చేమో కానీ ఇదిగో ఏలియా మీదకి తిరగబడి ఏలియా మీద దౌర్జన్యంగా నిలబడినటువంటి ఈ అహాబు యెజెబెలు అనబడేటువంటి వ్యక్తులు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈ ఓబద్యా గమనిస్తా ఉన్నాడు, ఆలోచన చేస్తా ఉన్నాడు. ఈ ఓబద్యా అనబడేటువంటి వ్యక్తి వారిని గమనిస్తూ ఉండగా వారు చేస్తున్న పని ఏంటంటే, ఇదిగో దైవ జనులైనటువంటి వారందరినీ కూడా హతము చేస్తా ఉన్నాడట ఈ అహాబు అనబడేటువంటి వ్యక్తి. ఎవరి మాట విని? భార్య అయిన యెజెబెలు మాట విని సేవకులందరినీ కూడా చంపడానికి తీర్మానం చేసుకున్నాడు. ఆమె కూడా చంపడానికి తీర్మానం చేసుకుంది. ఆ ఇరువురి మధ్యలో వారు తీసుకున్న తీర్మానము జరుగుతూ ఉండగా, సేవకులందరి కోసం ఎతుకుతూ ఉండగా ఎతుకుతూ ఉండగా ఇదిగో ఓబద్యా అనబడేటువంటి వ్యక్తి, ఇదిగో నా యజమానుడు యజమానుల యొక్క పని సరి అయినది కాదు అని గుర్తెరిగి ఇప్పుడు ఏం చేస్తున్నాడు? వారు తానే అంటే ఇతను తందాన అనడంలా, వారు నడుస్తూ ఉన్న మార్గాన్ని ఇతను ఏమి అతను కూడా అడుగులు అడుగు వేసి వెళ్ళడానికి ఇష్టపడలేదు. ఏది దేవునికి అయిష్టమైన పని చేస్తా ఉన్నారో ఆ అయిష్టమైనటువంటి పనిని గుర్తించినటువంటి ఓబద్యా ఏం చేస్తున్నాడు తెలుసా? ఇదిగో వారేమో సేవకులను పట్టుకొని చంపడానికి వారు నడుస్తూ ఉంటే ఇతడు ఎందుకోసం నడుస్తున్నాడు తెలుసా? ఏ సేవకులైతే వారు చంపడానికి ప్రయత్నం చేస్తున్నారో అదే సేవకుల్ని యాభై దేశ మందిని యాభై దేశ మందిని యాభై దేశ మందిని గుంపులుగా చేసి ఒక చోట కూడబెట్టి వారందరినీ కూడా తన యజమానుడికి యజమానురాలకి కనబడకుండా దాచిపెట్టి వారికి అన్నపానములు ఇచ్చుచుండెను. చదువుదామన్నమాట. యెజెబెలు యెహోవా ప్రవక్తలను నిర్మూలము చేయుచుండగా గుహలో యాభై దేశ మందిగా నూరుగురిని దాచి అన్నపానములిచ్చి వారిని అదండి. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. మన పనులను ఆయన గమనించే దేవుడు అయి ఉన్నాడు. ఇది కయ్యనతో దేవుడు అన్నాడు, నువ్వు సత్క్రియ చేసిన ఎడలా నువ్వు తలెత్తుకోవా అని అంటా ఉన్నాడు. మన క్రియలు ఎలాగుండాలని దేవుడి కోరిక అయ్యింది. మన సత్క్రియలు చేయాలని కోరుకుంటా ఉన్నాడు. మన మంచి పనులు చేయాలని కోరుకుంటా ఉన్నాడు. దేవుని మహిమపరిచే పనులు చేయాలని కోరుకుంటున్నాడు. మనం ఆయన కొరకు ఫలించే వ్యక్తులుగా ఉండాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. ఎలా మన ఫలాలు కనబడతాయి అంటే మన క్రియల ద్వారా ఫలాలు కనబడతాయి. ఓబద్యా యొక్క క్రియలు ఎలాగున్నాయి? అతడు బహుగా ఫలిస్తా ఉన్నాడు దేవుని కొరకు. అతని క్రియలు చూడబోతే దేవుని మెప్పిస్తా ఉన్నాయి. పని చేస్తుందేమో అహాబు యెజెబెలు ఇంట్లో అయినప్పటికీ ఏం చేస్తున్నాడు? తన నీతిని కాపాడుకుంటున్నాడు, తన భక్తిని కాపాడుకుంటా ఉన్నాడు, తన మంచి నడవడికను అతడు కాపాడుకుంటున్న వ్యక్తి అయి కనబడతా ఉన్నాడు. దీన్ని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. చూసే దేవుని దృష్టికి అతడు ఘనత పొందటానికి అర్హుడుగా కనబడతా ఉన్నాడు. వాక్యం సెలవిస్తా ఉంది, మీరు బహుగా ఫలించటం వలన నా తండ్రి ఎలా మహిమపరచబడతాడు? మనం ఫలించటం వలన. ఎలా ఫలించాలి? మనలో క్రియలు కనబడాలి, ఆ నడక కనపడాలి, ఆ చూపు కనపడాలి, ఆ మాటలు కనపడాలి. అలా కనబడగలిగినప్పుడు, అలా చూపించగలిగినప్పుడు, అలా వ్యక్తపరచగలిగినప్పుడు, ఎందుకు ఆ రెండు వచనాల్లోనే ఓబద్యాను ప్రత్యేకంగా దేవుడు కోరుకొని ఆ మాటలు అక్కడ రాయించాడు అంటే ఓబద్యా యొక్క ఫలము దేవుణ్ణి మెప్పించగలుగుతా ఉంది. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. మన క్రియలను ఆయన పరిశీలనగా చూసే దేవుడై ఉన్నాడు. మనం అనుకోవచ్చు ఎవరు చూడడం లేదు కదా అనుకొని, ఒకవేళ ఓబద్యా కూడా అహాబు యెజెబెలు కొరకే పనిచేస్తే, అహాబు యెజెబెలు మెప్పించడానికే పనిచేస్తే, అహాబు యెజెబెలుకి ఘనత తీసుకురావడానికే పనిచేస్తే, ఈ రోజున ఓబద్యాని గురించి మనం ధ్యానించడానికి ఉండే ఆ వ్యక్తి ఆ పేరు అక్కడ ఉండేదే కాదు. ఓబద్యా యొక్క మంచితనమే, ఓబద్యా యొక్క ఫలమే ఈ మధ్యాహ్న కాల సమయం మనం ధ్యానించుకోవడానికి అది అర్హత కలిగినదయ్యింది. ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం దేని కొరకు ఫలిస్తా ఉన్నాం? ఎవరిని మెప్పించగలుగుతా ఉన్నాం? ఈ లోకంలో ఉన్నాం కానీ ఎవరిని అనుసరిస్తా ఉన్నాం? ఈ లోకంలో ఉన్నాం, ఎవరి మాటలకు తగినట్లుగా నడుస్తా ఉన్నాం? ఈ లోకంలోనే ఉన్నాం, ఎవరితో సహవాసం చేస్తా ఉన్నాం? మన ఫలాలు ఎలాగున్నాయి? ఇదిగో ఓబద్యా ఉన్నటువంటి గృహము అది దేవుణ్ణి మెప్పించలేకపోయినప్పటికీ ఆ గృహములో ఉన్నటువంటి ఓబద్యా మాత్రం దేవుని ఘనపరచగలుగుతా ఉన్నాడు తన క్రియల ద్వారా, తను చేసిన మంచి మంచి ద్వారా. మనం బహుగా ఫలించటం వలన మన తండ్రి మహిమపరచబడతాడు.